మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళొస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తూ ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికి దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు హరీష్ అ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు వచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడొచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయారు చేతులకు దెబ్బలు తగిలింది చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు కష్టపడుతూ ఉంటారు కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏనుక్కల్లోకి వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయలు వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది లారీ కల్లోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నాడు అతను ఏమైందో తెలుసా లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ వెళ్తుంది వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలామందికి పాముల కళ్ళలోకి వస్తుంటాయి అంటే చాలా రకాల కళలోకి వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాముల కళ్ళలోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి కాటేస్తేనే మంచి కళ లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాముల కల్లోకి వచ్చినప్పుడు మనకి చేపల కళ్ళలోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటి నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్ల అదృష్టం మనల్ని భరించబోతోంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకు వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమే కానీ ఈ ప్రియులు ప్రియులు ప్రియురాళ్ళు కళ్ళకు వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కాలలోకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోషనల్ అని ఎనివర్సలీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సలీ ప్రపోషనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చెయ్యేసుకొని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పులు బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారిందనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటు కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం ఎనివర్సరీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కళ్ళలోకి వస్తున్నారు కలకలలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కళ్ళలోకి వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్ళికూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే వచ్చావు అనుకోండి అబ్బా అద్భుతం అన్నమాట ఆ తర్వాత త్వరలో కుడికన్ను కొట్టుకోవడం అను అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కుడికన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మనకు కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఈ ఉమ్మెత్తు చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమోదం చెట్టు ఆమోదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కళ్ళలోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కళ్ళలోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకళ్ళు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం ఇక చెప్పుల కల్లోకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతాయి క్లాస్ రూము క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు ట్రైన్ గల్లోకి వచ్చిందనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీ అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయి ఉంటాయన్నమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమీ ఉండదు అనమాట కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరూ కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు వేసిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంట స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి తర్వాత ఈ యొక్క సాధువులకి దానం ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఇవి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశుల పైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం తులారాశి ఈ తులారాశి వారందరికీ కూడా మనకి బ్యాలెన్స్ బ్యాలెన్స్ మైండ్ ఉంటుంది త్రాచు కళ్ళకు వచ్చిన కిరాణా షాప్ కళ్ళకి వచ్చిన డిమార్ట్ కళ్ళకు వచ్చిన మీ అందరికీ డబ్బులు రాబోతున్నాయని నాకు ఫలాలు పైర్లు పంట పొలాలు ఇవన్నీ కూడా కళ్ళలోకి వచ్చినట్లయితే మీకు త్వరలో మంచి డబ్బు రాబోతుంది అని అర్థం పాములు అసలు తులరాశి వాళ్ళకి అందరికీ కూడా ఈ సంవత్సరంలో ముఖ్యంగా వీళ్ళు యాత్రలకు దూరంగా మంచి దూరపు యాత్రలు చేస్తారు అదృష్టం అసలు తని తరిమి తరిమి కొడుతుందన్నమాట వీళ్ళని అంటే త్వర పట్టుకొని నేను డబ్బులు జేబులో కోరుతుంది అలాగా మీ తులారాశి అందరికీ కూడా లాస్ట్ ఇయర్ అంతా కూడా చాలా అప్పుల బాధతో ఎంతో సతమతం అయిపోయారు ఇప్పుడు ఆ అప్పుల బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయి కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం చక్కగా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకందరికీ కూడా రొమాన్స్ రొమాన్స్ అంటూ పెళ్ళిళ్ళు అయిపోతాయి అండ్ శోభనాలకు అందరూ కూడా మీరు డార్జిలింగ్లో హిల్ స్టేషన్స్ ఆ విధంగా రంగరంగ వైభవంగా మీకు తులారాశి వారికి జరుగుతుంది కొండల కల్లోకి రావాలి కండిషన్ అంటే కొండల కల్లోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇది తర్వాత మన మిగతా వాళ్ళకి లేదా ఏంటంటే నదులన్న కల్లోకి రావాలి కనీసం ట్రై చేయండి మీరు కల్లోకి వచ్చి రావడానికి అలాగే నక్క కల్లోకి వచ్చింది అనుకోండి నక్క తోడేళ్ళు ఆపద పొంచి ఉంది అని అర్థం అండ్ ఈ తులారాశి వాళ్ళకి ఈ యొక్క కేతువు యొక్క అంటే నేను స్థానాలు చెప్పట్లేదు ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఏమండి ఎవరైనా సరే డౌట్లు అడగరా మొగుడ అంటే ధనస్థానంలో రాహు ముడంటే అంటే రాజ్యంలో ఏళ్ళ ఏళ్ళ జ్యోతిష్ అడుగుతుంటే ఎట్లా చెప్పండి నాది డేట్ ఆఫ్ బర్త్ ఇదండి నాది రాశి ఇదండి నాది రాశి నా శ్రవణ నక్షత్రం అండి ఇలా చెప్తున్నారు ఇలా ఎప్పుడు చెప్పకూడదమ్మా చక్కగా మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రోగ లక్షణాలు చెప్పాలి అంతేగాని ఈ మందు వేసుకోవచ్చండి పారాసెటమాల్ వేసుకోవచ్చండి అది వేసుకోవచ్చండి అని అడిగితే అట్లా అడగకూడదమ్మా అది గ్రహాలు వెనక్కి వెళ్ళిపోతాయి కాబట్టి చక్కగా ఈ ఫే ఫేక్ ఆస్ట్రాలజర్స్ ఏంటంటే వాళ్ళ యొక్క ప్రతిభను చెప్పుకోవడం కోసం ఈ స్థానాలు ఇవి చెప్తున్నారు మా గురుగారు ఎలా చూసేవారు తెలుసా నాకు జాతకం ఎలా చూపించారని మధుర కృష్ణం వచ్చేస్తారు రాజమండ్రి ఎలా చూశారనుకో బాగాలేదు అనేవాడు అయిపోయి గురుగారు కనీసం గురుమా అండి బాగాలేదు అనేవాడు గురుగారు సినిమా అండి ఎలా అండి బాగాలేదు మరి ఎలాగండి బాబు మనం బ్రతకొని అడుక్కోవ అడుక్కోవాలి అడుక్కొని బతకాలండి గురువుగారు అనేవాళ్ళు అలా గురువు ఏదో విపరీతమైన భక్తి ఉండాలమ్మా వినయము భక్తి శ్రద్ధ కాబట్టి తులారాశి వాళ్ళు ఏం భయపడకండి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరగలేదు వ్యాపారాలు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు ఆపదల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఆపదల నుంచి తప్పించుకుంటారు ఆ విధంగా కొన్ని గ్రహాలు ఉన్నాయి ఆ గ్రహాలు ఏంటి కూడా నేను చెప్పట్లా ఎందువలన నాకు పాడైపోతుంది సమాజం సో మన గురించి తెలియాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి ముల్లపూడి సత్యనారాయణమూర్తి అని కొట్టండి యూట్యూబ్లో మన వీడియోస్ అన్నీ కూడా వస్తాయి హౌ ఎంత ఫిరోషియస్గా ఉంటాయి ఎంత డైనమిక్గా ఉంటాయి అన్నది అర్థమవుతుంది కేవలం ఇక్కడ పేదవాళ్ళ కోసం చేసే సేవ కాబట్టి చాలా చక్కగా వినయంగా మీకు చెప్పడం జరుగుతుంది అలాగే ఇతరులందరూ కూడా ఎవరైతే ఈ యొక్క తులారాశి వాళ్ళు తమ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళందరూ కూడా మీరు వాట్సాప్లో పెట్టండి ఫోన్ చేయడం వల్ల ఉపయోగం లేదు కారణం ఏంటంటే ఫోన్ నేనే పియలు వద్దు మనకి ఎత్తితే మనకి దాని వాళ్ళ ప్రాబ్లం ఏంటో మీరు చెప్పలేరు చెప్పలేరు కదా సో అందరు ఫోన్లు మేము ఎత్తలేము కదా వాట్సాప్లో పెట్టండి రియల్గా ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళ డెఫినెట్గా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయచ్చు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్పడం జరుగుతుంది జాతకాలు అనేటటువంటిది మీరు కూడా వ్యక్తిత్వాలు మార్చుకోవాలి దాన ధర్మాలు చేసుకోవాలా వికలాంగులకి ఆ మీకు కర్మడినటువంటి పేదవాళ్ళకి చక్కగా స్టూడెంట్స్కి అందరికీ కూడా అనాథ పిల్లలకి సాధువులకి ఇలా చేసుకోవాలి లేకపోతే కర్మలు ఎలా పోతాయమ్మా అందువలన ఫేక్ ఆస్ట్రాలజర్స్కి మేము డబ్బులు యాభై వేలు ఇచ్చుకున్నామండి రెండు లక్షలు పెట్టి హోమాలు చేయించుకున్నామండి అంటే వాళ్ళ వాళ్ళని అడగాలి అవన్నీ కూడా మా చెప్పుకునే ఏం ప్రయోజనము కాబట్టి జాగ్రత్తగా ఎవరైతే సీరియస్గా ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వాళ్ళకి చేయొచ్చు ఆ తర్వాత చాలా నేను కంప్లైంట్స్ గమనించాను ఫో ఫోన్ నెంబర్ మీకు ఎందుకు పెడుతున్నామంటే పాపం రియల్గా అవసరం ఉన్న వాళ్ళకి అంబులెన్స్ లాంటిది నా నెంబర్ వన్ జీరో ఎయిట్ లాంటిది నా నెంబర్ నిజంగా ఆపదలో ఉన్న వాళ్ళకి రైల్వే ఎమర్జెన్సీ మేము రైల్వే వాళ్ళం కాబట్టి మా ఫా త్రీ జనరేషన్స్ రైల్వే వాళ్ళం కాబట్టి మేము రైల్వే ఎంక్వైరీ నెంబర్ పెట్టుకుంటాం అది పేదవాళ్ళకి సలహాలు ఇవ్వాలనుకున్నాను మందు కొడుతూ మిగతా వాళ్ళని మాట్లాడుతున్నట్టు అసలు ఇన్ డిసిప్లిన్ నేను టాలరేట్ చేయను పందులు గారు అనుకుంటున్నారేమో నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి చాలా జాగ్రత్తగా చక్కగా డిసిప్లిన్గా ఉన్న వాళ్ళకి నెత్తి మీద పెట్టుకుంటాం అదేందనైనా మరి చాలా చక్కగా ఉపయోగించుకోవాలి లేకపోతే నెంబర్ పీకేస్తాం ఏం చెయ్యం నెంబర్ పీకేసుకో పేదవాళ్ళకి అందుబాటులో ఉన్న ఆ పాపం అంతా మీకే ఆ తర్వాత దానివల్ల ఏమవుతుందంటే ఏడు జన్మలు మీ పిల్లలు జ్ఞానశూన్యాలు అయిపోతారు ఏడు జన్మలు మీకు జ్ఞానం శూన్యాలు అయిపోతారు మెమరీ పవర్ లాస్ అయిపోతుంది చాలా అనర్థాలు జరిగిపోతాయి ఎందుకంటే దత్తాత్రేయ స్వామి వారు క్లియర్గా చెప్పారు అయోగ్యుడైనటువంటి గురువుని మీరు స్వీకరించినా ప్రమాదం యోగ్యుడైనటువంటి గురువుని మీరు త్యజించినా పరిహసించిన మీకు పాపం మా గురువుగారు ఎవరండి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆనంద మార్గ గురుదేవులు అయినటువంటి ఆనందమూ ప్రభాత రంగన్ సర్కార్ ఇందిరాగాంధీ దగ్గర నుంచి రష్యన్ గవర్నమెంట్ నుంచి చేసిన వ్యక్తి కాబట్టి అదంతా ఆసమస్య కాదు అదంతా వెల్ ట్రైనింగ్ మా జ్యోతిషం గురువు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు కూడా ప్రపంచ విజేత అయిన జాగ్రత్తగా చేసుకోండి మంచిగా కమర్షియల్గా ఉన్నటువంటి వాళ్ళని మీరు నిలదీసి అడవచ్చు టైటిల్స్ పెట్టారండి సంబంధం లేనటువంటి టైటిల్స్ అనేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా మీరేం కంగారు పడకండి వాళ్ళంతా ఏదో పెట్టుకుంటారు కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం వ్యూస్ చూడాలి కదమ్మా మీరు సంబంధం ఏముంది మీరు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా పేమెంట్ ఇస్తున్నారా గాంధీ అని ఉంటాడనమాట ప్రపంచ విజేత ఆయన గాంధీ మహాత్మడలాగా అలాగా మరి డైరెక్ట్ చెప్తాడు ఆయన ఏమంటాడు ఏమండి ఈ కలియుగంలో ఎవరు లేరు అక్రమ సంబంధాలు ఇవి మనిషి బతికేది అక్రమ సంబంధాలు మనిషి డబ్బు ఆడదేనండి అని డైరెక్ట్ చెప్పేస్తాడు ఆయన అంటే అందరికంటే మోస్ట్ ఆఫ్ ద కేసెస్ అని చెప్పేస్తాడు అంత ఇదిగా చెప్తున్నప్పుడు మరి మా మాకు ఒక ప్రొఫెసర్ ఉండేది మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా చేసినటువంటి ఆవిడ ఆవిడ నో స్టూడెంట్ ఈజ్ వర్జిన్ అని అనగానే అయిపోయి ఏంటి మేడం ఎలా చెప్తున్నారని అందనమాట అయాస్ మీద చెప్పింది సో అంటే కాలమాన పరిస్థితులు అలా అయిపోయినాయి అని చెప్పడం అనమాట కాబట్టి ఎవరిని మనం తప్పు పట్టాల్సిన ఇది లేదు గాంధీ గారికి పట్టాభిషేకం చేయాలా అద్భుతమైన టైటిల్స్ కనిపెడతా ఉంటారు కాబట్టి మీరు చక్కగా ఉపయోగించుకోండి ఎంజాయ్ చేయండి ఆ టైటిల్స్ చూసి నవ్వుకోండి చక్కగా అంతేగాని టైటిల్ రిలవెంట్గా లేదండి యాభై కోట్లు వస్తాయన్నారు ఒక రెండు స్త్రీలు వస్తాయన్నారు మీకు ఎందుకండి రెండు స్త్రీలు మీకు ఎందుకు ఉన్న స్త్రీని ఒక సుఖపెట్టండి చాలు యాభై కోట్లు అరవై కోట్లు మీకు ఎందుకు ఉన్న డబ్బులతో హ్యాపీగా ఉండండి పిల్లలు బాగా చదివించండి గర్ల్ ఫ్రెండ్ పెట్టుకున్నవాడు ఎప్పుడన్నా చరిత్రలో ఎప్పుడన్నా బాగుపడినవాడు ఒక్కడన్నా ఉన్నాడా ఒక్కడ కూడా లేదు ముందు గర్ల్ ఫ్రెండ్ సంగతి ఇంకా మీకు తెలియదేమో గురువుగారుల గర్ల్ ఫ్రెండ్స్ అనుకుంటారేమో వాళ్ళందరూ ఆ స్టేజీలు దాటేసి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి మీరు చక్కగా అంతా కూడా జాగ్రత్త చేసుకోండి బీ హ్యాపీ అండ్ వెరీ ట్రాన్స్పరెంట్ ఉంటాను నేను ట్రాన్స్పరెంట్గా ఉంటాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఎంజాయ్ చేయండి అంతేగాని మనం తప్పులు ఎత్తడానికి మనం చూడకూడదు ఓకే అండ్ ఐఎమ్ రెడీ హియర్ టు హెల్ప్ యూ ఆల్ సో డెఫినెట్గా మీరు రియల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం వెళ్తున్నాం రియల్ ప్రాబ్లంలో ఉన్నటువంటి వాళ్ళు నాకు వాట్సాప్లో పెట్టండి అండ్ డోంట్ కాల్ మీ బికాస్ కాల్ చేసినప్పుడు మనకి ఇది వెళ్ళదు అండ్ అందువల్ల అందరూ మనం ఎత్తలేము అండ్ బిఫోర్ కమింగ్ టు మై పాయింట్ కన్సల్టింగ్ మీ ప్లీజ్ మీరు గూగుల్కి వెళ్ళండి లేదా యూట్యూబ్కి వెళ్ళండి యూట్యూబ్కి వెళ్ళి మళ్ళీ కూడిసిన మొత్తం అనుకోటండి దయచేసి కొన్ని వీడియోస్ అర్థమవుతాయి అంటే టు రిఫార్మ్ ద సొసైటీ మనం కష్టపడుతున్నాం సొసైటీని రెనోవేట్ చేయడానికి కష్టపడుతున్నాం ఇంకా మీకు ఫేక్ ఆస్ట్రాలజర్స్ ఫేక్ వాళ్ళతో మీరు లాస్ అయ్యారు అనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళని నిలదీయండి నిలదీసి ఫోన్లు చేయండి అడగండి నో ప్రాబ్లం మేము కూడా ఎంకరేజ్ చేస్తాం మీకు సో ఈ ఇకపోతే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క తులారాశి కదా ఇది తులారాశి వారికి ఏం చేయాలంటే మీకు రాహు అస్సలు బాగుండదు అందువలన చాలా మెంటల్ మెంటల్గా ఉంటుంది అందుకని రాహు జపం చేయండి రాహు స్వత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినిమంలో ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశ మహావిత్యంలో ఒకటైనటువంటి ఆ మహాకాళిక లేదా పంచకాళికల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమానం మీరు జపించుకోండి దుర్గాదేవిని తీసుకోండి అమ్మ పాదాల దగ్గర కుంకుమార్చన చేసుకోండి రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి నీళ్లు పోసుకొని